Kalinga అంటే total different concept.
Yes,
so ఎలా అనిపిస్తుంది అటు హీరోగా ఇటు డైరెక్టర్గా రెండు మేనేజ్ చేయడం?
చాలా థ్రిల్ ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ, ఎందుకంటే I'm passionate about movies కదా.
ఓకే. సో మీకు ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది? కళింగ ఒక సమ్ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ కదా ఇది.
Yes, చాలా different one I can say.
హ్మ్.
When he met me and he told me the my character, village character, I want to do. So it is one of my wish list, uh, um, yeah, wish list acting.
పర్టికులర్గా ఈ కాన్సెప్టే చేయాలని ఎందుకు అనిపించింది?
ఈ నైంటీ త్రీ ఇయర్స్లో టీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రాని కంటెంట్ కాన్సెప్ట్ ఏంటి అంటే, సో ఈ డైరెక్ట్ క్రియేచర్ చూపిస్తూ వచ్చే స్టోరీస్ ఏవి రాలేదు.
హ్మ్. ఓకే.
ఎవ్వరు వెనక్కి తిరిగి చూడొద్దు.
బ్రో, ఈ కళింగ అనే పర్టికులర్గా ఈ టైటిల్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
స్టోరీ అనుకున్నప్పుడు ఒక పవర్ఫుల్ టైటిల్ కావాలని చెప్పేసి then we thought Kalinga is a more.
Kalinga అంటే ఏంటి, అర్థం ఏంటి?
Kalinga అంటే ప్రీవియస్లీ ఒరిస్సా బార్డర్, ఆంధ్ర బార్డర్ని కూడా
హ్మ్. ఎలాంటి డిఫికల్టీస్ మీరు ఫేస్ చేశారు ఈ మూవీ పర్టికులర్గా తీస్తున్నప్పుడు?
ఈ సీన్స్ అనుకున్నప్పుడు the climate and dense forest కావాలి మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెన్స్ ఫారెస్ట్ ఎప్పుడు వస్తుందంటే రైనీ సీజన్లో వస్తుంది.
Yeah! Yeah!
ఆ రైనీ సీజన్లో అక్కడ పెంచ్ ఫారెస్ట్లో కానీ మారేడుమిల్లిలో సీన్స్ తీయాలంటే
స్థానం అనేది ఒక పెద్ద పద్మ వ్యూహం. అక్కడికి పోవడమే గాని రావడం ఉండదు.
అండ్ ఫస్ట్ థింగ్ టీజర్‌లో చూడంగానే ఆ ఇయర్ కట్ చేసుకొని అట్లా ఈ బ్యాక్‌డ్రాప్‌లో విరూపాక్ష వచ్చింది.
Correct.
Yeah! Virupaksha somewhat రిలేటెడ్‌లో ఉంటుంది. సో మళ్ళీ ఆ మూవీ ఆల్రెడీ చూసేసాం. మళ్ళీ ఈ movie అంటే okay.
So completely different story, దానికి దీనికి సంబంధం ఉండదండి actually.
హ్మ్. హ్మ్. Hi viewers, welcome to IndiaGlitz. This is Sanjay. So September థర్టీన్త్న Kalinga అంటూ మన ముందలకి రాబోతున్నారు Dhruva and Pragya Nayan. So వారు మనతో ఉన్నారు, వాళ్ళతో ఒక స్మాల్ చిట్ చాట్ అనమాట. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ గుడ్స్, చాలా బాగున్నాం.
యా, మీరు ఎలా ఉన్నారు Pragya Nayan? యా, సో మిమ్మల్ని కిరోసిన్లో హీరోగా చూసాం అక్కడ, అండ్ ఇప్పుడు director cum hero.
యా, అందులో కూడా డైరెక్టర్ కా మీరు?
Nice nice.
Yeah,
Yeah, so డైరెక్టర్గా మీ జర్నీ ఎట్లయితే స్టార్ట్ అయిందో, ఇప్పుడు ఈ మూవీకి కళింగ అంటే total different concept. So ఎలా అనిపిస్తుంది అటు హీరోగా ఇటు డైరెక్టర్గా రెండు మేనేజ్ చేయడం?
yes, it's a very I mean చాలా థ్రిల్ ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ, ఎందుకంటే I'm passionate about movies కదా.
ఓకే
సో అంటే నాకు కష్టంగా అట్లా ఏమనిపించదు కానీ but I enjoy the work, I enjoy the work as a director, as an actor.
okay. So తన్ని ఎట్లా చూస్ చేసుకున్నారు?
అంటే మా friend, one of my friend Sampath అని నాకు రిఫర్ చేశారు, సురపానం తీశారు.
ఓకే. ఓ
సో then ఈ అమ్మాయిని వెళ్ళి కలవడం జరిగింది. Then I thought okay she she's apt for this role అని Cost చేశాను.
Okay. Nice. Hi Pragna, hi, how are you? Yeah, so మీకు ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది? కళింగ ఒక సమ్ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ కదా ఇది.
Yes, yes, it's it's a different one. It's chala different one, I can say.
Yeah
When he met me and he told me the story, my character, village character, I want to do the village character, like rock character, and this was like that. So it is one of my wish list, uh, um, yeah, wish list acting. So I, that's why I want to do this.
yeah yeah
And when he told me, and the story is chala different, so I was like, yeah, and, and I like doing different, uh, I, I, I like to explore always.
yeah
So I think let's go, let's do it, let's see.
yeah and ఎందుకంటే ఆయనే డైరెక్టర్, ఆయనే హీరో అని చెప్పినప్పుడు మీకు ఎట్లా అనిపించింది ఆ feel?
Yeah. Yeah. Uh, I was like, okay, yeah, it, it will be better. It will be good. Uh, you know, for me, it will be, uh, interaction will be better if, you know, same.
Yeah,
But for him, it will be a task. It is a very difficult task. For me, it is better if the director and the actor is same. So it will be easy to work with them. That's what I feel. <laughs> Yeah.
you feel comfortable and
Comfortable. Yes, you'll be more comfortable.
yeah, nice nice. So me character చూసుకుంటే మీ కాస్ట్యూమ్స్ కానీ అది కానీ టోటల్లీ విలేజ్ గోల్ ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. సో మనం ఎప్పుడు చిన్నప్పుడు మీరు ఎప్పుడు వేర్ చేసి అంటే ఆ డ్రెస్సింగ్ అది మీరు చేసి ఉండరు, బట్ ఎట్లా అనిపించింది ఆ డ్రెస్సింగ్ స్టైల్లో కానీ?
Mm-hmm. No. Dressing. Uh, you tell me, you do, do you like it?
Yeah, I like it obviously.
<laughs> Yes.
<laughs>
So, uh, yeah, for me also, I loved, I think I look uh, uh, different and good in all the dresses.
Okay.
That's my personal thought. I look different and good.
Yeah
So if you'll see me in shorts, I look different. If you'll see me in this dress, I look different. In lehenga oni, I look different. So like a pakka uh, Telugu ammai.
yeah yeah
So that's what this movie demands. And I think I give justice to that uh, role and I give my hundred percent.
nice nice.
Yeah.
So bro, ఈ కాన్సెప్ట్ పర్టికులర్గా ఈ కాన్సెప్టే చేయాలని ఎందుకు అనిపించింది?
అంటే ఏదైనా కొత్తగా ఇవ్వాలి, కొత్తగా చూపించాలి అని ఆడియన్స్కి కొంత కంటెంట్ రాసుకుందాం అన్నప్పుడు ఈ నైంటీ త్రీ ఇయర్స్లో టీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రాని కంటెంట్ కాన్సెప్ట్ ఏంటి అంటే క్రియేచర్ బేస్డ్ స్టోరీస్. సో ఈ డైరెక్ట్ క్రియేచర్ చూపిస్తూ వచ్చే స్టోరీస్ ఏవి రాలేదు.
Okay.
So we thought this is the best you know content to explore అని చెప్పేసి రాసుకోవడం జరిగింది.
యా, మీరు స్టోరీ రాసుకుంటున్నప్పుడు లైక్ డైరెక్షన్ నేనే చేద్దాం అని చెప్పి అనుకున్నారా, లేకపోతే ఎవరైనా పెట్టి?
లేదు లేదు డైరెక్షన్ నేనే చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే Obviously first one prove చేశాను కాబట్టి I mean second కూడా హైలైట్ అవుద్దని అనుకున్నాను.
okay. yeah కానీ ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా అక్కడ తీసింది కదా విలేజ్ బ్యాక్ డ్రాప్లో, like అక్కడ షూటింగ్ చేస్తున్నప్పుడు how you feel?
Yeah yeah it's a completely new experience. But thing ఏంటంటే <clears throat> kerosene టైంలో కూడా we went to forest and కొన్ని సీన్స్ తీసాం అక్కడ కూడా.
Yeah yeah
సో ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే ఇక్కడ కొంచెం పకడ్బందీగా లొకేషన్స్ స్కౌట్కి వెళ్ళినప్పుడు కానీ ప్రీ ప్లాన్డ్గా వెళ్ళాం.
హ్మ్.
డిఓపి గారితో మాట్లాడి, I mean what all the equipments we have to take there, lights పరంగా కానీ కెమెరా యూనిట్స్ పరంగా కానీ, whatever like it has to be there, we we took the from తీసుకెళ్ళాం.
హ్మ్. yeah! ఓకే. మీరు ఇప్పుడు యాక్చువల్‌గా హీరో కూడా కాబట్టి మీరు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌ని how you manage?
Yeah, one best thing is one by one వస్తాయి ఏవైనా. ఫర్ Example షూట్లోకి వెళ్ళినప్పుడే డైరెక్టర్ హీరో ఒక రెండు వర్క్లు ఉంటాయి తప్ప మిగతా చూడండి, సినిమా అయిపోయాక ఎడిట్, ముందు స్టోరీ, తర్వాత కలరింగ్, తర్వాత విఎఫ్ఎక్స్ వర్క్స్, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కదా, ఎవరి వర్క్స్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం.
Okay. హ్మ్.
సో వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి నాకేం కావాలని చెప్పగలగాలి.
హుహు.
So that's the task actually. But I think my team did a great job. అందరు చాలా బాగా చేశారు.
హ్మ్. సో, అంటే మీకు అంటే కిరోసిన్‌లో వర్క్ చేసిన ఆ టీమే ఉన్నారా? లేకపోతే ఏమన్నా కొత్త step?
లేదు లేదు, Completely different team.
Okay.
అంటే కొంతమంది ఉన్నారు, కొంతమంది new.
హ్మ్. Okay. Okay.
Yeah,
Fine. So, మీకు ఇప్పుడు ఈయన హీరోనే అండ్ he ఈయనే డైరెక్టర్ కాబట్టి మీకు ఆయన ఆయనతో ఎనీ డిఫికల్టీ ఏమన్నా ఫేస్ చేసారా? అంటే డైరెక్టర్‌గా ఏ అట్లా కాదు ఇట్లా చెయి అట్లా, <chuckles> లేదంటే కూల్ ఓకే. నో చేసుకో నువ్వు.
He, he's very cool and calm person, and yeah, he make you understand very well.
okay.
If I'm not doing well also, he he talked to me very nicely.
హ్మ్.
Yeah, because I, yeah, he is my co-actor also, so that's the reason maybe <laughs> one of the reasons.
yeah!
But in the set with everyone, he was very good, and I like his, I, he's, he know what he's doing.
హ్మ్. హ్మ్. హ్మ్.
He knows what he's doing, what he want to show in the screen, he knows very well. So his vision is different. That's what I feel. So yeah. It's, mm.
so, మీకు మెయిన్‌గా ఈ మూవీలో బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
Uh, mm, uh, it's it's fantasy thriller.
Okay.
Yeah, so it is. It will not make you bore if you watch this movie.
హ్మ్.
Yeah. So what I feel, you you have a horror, you have thriller, you have devotion, you have romance, uh, you have everything. Yeah, except comedy, you have everything. <laughs> Yeah.
అవును. <chuckles> nice.
So uh, yeah, so that's what I I, I think. Yeah, that's good.
So, bro ఈ కళింగ అనే పర్టిక్యులర్‌గా ఈ టైటిల్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అంటే ఈ స్టోరీ అనుకున్నప్పుడు ఒక పవర్ఫుల్ టైటిల్ కావాలని చెప్పేసి then we thought Kalinga is a more అంటే పవర్ఫుల్గా ఉంది.
okay. హ్మ్.
సో ఈ పవర్ఫుల్ స్టోరీకి పవర్ఫుల్ టైటిల్ యాప్ట్ అనిపించి పెట్టుద్దాను.
ఓకే. అది కళింగ అంటే ఏంటి? అర్థం ఏంటి?
కళింగ అంటే it's a dynasty. I mean previously Orissa border, Andhra బార్డర్ని కూడా కళింగపట్నం, కళింగ అనేవాళ్ళు.
హ్మ్. ఆ! యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక పక్షి పేరు కూడా కళింగ.
ఓకే.
సో అంతే ఇంకా.
అట్లా తీసుకున్నా.
యా, గ్ర గ్రద్ద.
So and yeah! Okay. Okay. And మీ పోస్టర్‌లో చూసుకుంటే ఎనకాల నరసింహస్వామి ఉంటారు.
యా, నరసింహస్వామి కాదు, ప్రత్యంగిరా మాత ఆమె
ఓకే.
Pratyangira Mata.
అమ్మవారు.
ఓహ్!
యా, నరసింహిని యాక్చువల్లీ పార్వతీదేవి, ఆదిపరాశక్తి, ఆమె అవతారం ఎత్తుతుంది.
ఓహ్! నేనింకా
Yeah, most of the Telugu people don't know actually.
అదే అదే నేను చూసి ఇంకా నరసింహస్వామి ఏమో అనుకున్నా.
Yeah yeah thank you thank you.
literally ఆ పోస్టర్ చాలా బావుందది. <chuckles> Yeah! And మీకు ఇది తీస్తున్నప్పుడు మీకు I mean ఎలాంటి డిఫికల్టీస్ మీరు ఫేస్ చేశారు? ఈ మూవీ పర్టిక్యులర్‌గా తీస్తున్నప్పుడు?
ఇక the main difficulties like మేము ఈ సీన్స్ అనుకున్నప్పుడు the climate and dense forest కావాలి మాకు. డెన్స్ ఫారెస్ట్ ఎప్పుడు వస్తుందంటే రైనీ సీజన్లో వస్తుంది.
Yeah yeah
ఆ రైనీ సీజన్లో అక్కడ పెంచ్ ఫారెస్ట్లో కానీ మారేడుమిల్లిలో సీన్స్ తీయాలంటే it's very task. ఎందుకంటే వెదర్ ప్రెడిక్ట్ చేయలేము, వర్షం స్టార్ట్ అయిందంటే ఆగట్లేదు. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సీన్ తీసేసి వెళ్ళిపోవాల్సి వచ్చేది.
okay
but it's challenge, చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసాం అక్కడ.
nice nice.
Yeah,
And co actors కూడా నాకు తెలిసినంతలో చాలా బాగా చేశారు, ఎందుకంటే నేను చూశాను కాబట్టి. అండ్ ఫస్ట్ థింగ్ టీజర్లో చూడంగానే ఆ ఇయర్ కట్ చేసుకుని అట్లా అమ్మా లిటరల్లీ అది చూస్తున్నంటే నాకే అయ్య బాబోయ్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మూవీ, expectations అయితే చాలా ఉన్నాయి bro literal.
lot of thank you thank you. Me expectations ఏం తగ్గనియను, you will enjoy and me cinema హ్యాపీగా చూసి ఒక సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తాను.
yeah <laughs> అంటే ఇప్పుడు ఆ ఇయర్ కట్ అది తినటం అవి జనాలు ఎంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేయగలరు అనుకో?
అది చేశారు కాబట్టి వైరల్ అవుతుంది, చేయకపోతే ఎవరు ట్రా చేయరు కదా.
<laughs> యా యా yeah అవునవును.
I mean ఇప్పుడు మీరు చూసి ఉంటారు దాన్ని, మీ ఫ్రెండ్కి ఎవరికో అరే మనోడికి చేద్దామరా అని ఒక ఫీల్ వస్తుంది మీకు ఆటోమేటిక్గా, అరే నేడిపిద్దాం ఇది పంపించి సంథింగ్.
డెఫినెట్లీ. Yeah yeah nice
so అలా వైరల్ అయిపోయింది యాక్చువల్లీ.
nice.
So జనాలు రిసీవ్ చేసుకున్నారు కాబట్టి సాంగ్స్ వైరల్ అయ్యాయి, లేకపోతే టీజర్ వైరల్ అయ్యాయి.
అంటే మైథాలజీకి కూడా రిలేటెడ్లో ఉంటుందా?
Yes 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 mythology కూడా రిలేటెడ్ ఉంటుంది.
okay. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే మూవీస్ అన్నీ ఆర్ దాన్ని మైథాలజీ ఆ జోనర్లో ఎక్కువ వస్తున్నాయి.
Correct.
So ఇది ఎంతవరకు వాటన్నిటిని దాటి ముందుకెళ్ళగలదు అనుకుంటున్నారు?
Yeah, obviously as I told you like you know ఒక కొత్త కంటెంట్తో వస్తున్నాం, లైక్ not previous. అదొకటి మన అసెట్. ఇది ఎంత దాటుకుంటూ పోతుందో ఎంత అనేది audience will decide. But completely new content ఒకటి ఇద్దాము, కొత్త ఎక్స్పీరియన్స్ ఇద్దాము థియేటర్లో అని చెప్పి we plan it.
Okay.
Yeah,
So బేసిక్గా ఆడియన్స్కి ఏ పాయింట్ బాగా కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు ఈ మూవీలో?
చాలా పాయింట్స్ ఉన్నాయండి, ఏ ఫ్యాన్స్కి అవి బాగా కనెక్ట్ అయిపోతాయి.
ఓకే. <chuckles> అవునా?
In the teaser only, you are connected in three, four points,
yeah yeah yeah
yeah!
right?
so ఇప్పుడు
So you can
<laughs>
మీరు కళింగ అని గుర్తుపెట్టుకున్నారు, టీజర్ చూసి మీ మైండ్లో పడిపోయింది.
understand.
అవునవును.
రేపు వచ్చినప్పుడు అరే ఒక టికెట్ కొందామంటే సరే ఇది కొనొద్దాం, ట్రై చేద్దాం అని మీరు డేర్ చేస్తారు.
Yeah definitely. <chuckles>
Correct. So అది మనకు కావాల్సింది.
అండ్ ఇప్పుడు ఈ బ్యాక్డ్రాప్లో విరూపాక్ష వచ్చింది మనకి.
Correct.
Yeah, Virupaksha somewhat రిలేటెడ్లో ఉంటుంది. సో మళ్ళీ ఆ మూవీ ఆల్రెడీ చూసేసాం, మళ్ళీ ఈ movie అంటే okay.
Yeah, so completely different story, దానికి దీనికి సంబంధం ఉండదండి actually.
So total different. Okay
Actually Virupaksha start అవ్వక ముందుకే, ఇంకా రిలీజ్ కూడా అవ్వలేదు, నేను వెళ్ళి ఆ విరూపాక్ష టీంలో ఒకరిని కలిశాను, అంటే పెద్ద తన్నే వెళ్ళి స్టోరీ చెప్పాను.
okay ఓకే.
ఇది మా విరూపాక్ష టూలా ఉంది అన్నాడు ఆయన. అంటే I mean to be honest, అరే ఈ స్టోరీ చాలా బాగుంది, విరూపాక్ష టూలా అనుకు తీయొచ్చు ఇది అని వాళ్ళ వాళ్ళకి చెప్తున్నాడు.
<chuckles> Yeah yeah <chuckles>
సో అప్పటికి విరూపాక్ష రిలీజ్ అవ్వలే, సో అప్పటికి Story రెడీగా ఉంది.
Okay. Nice nice.
Yeah,
So మీకు ఎలా అనిపించింది? మీకు హర్రర్ మూవీస్ అంటే భయమేనా? Horror, darkness
Yes, I, I am scared of watching the horror movies actually. Yes, yes.
అవునా? మరి ఇక్కడ చూస్తేనేమో మీరు ఈ మూవీలో యాక్ట్ చేశారు.
But yeah, I have worked. Yeah, I have Acted in this movie. Acting is different, watching is different, guys. Yes.
<laughs> And ఇందులో కూడా మూవీలో కొన్ని చేతబడి అట్లా సీన్స్ ఉన్నాయి కదా, ఆ సీన్స్ చూస్తుంటే నాకు కూడా అమ్మని మా నిజంగానే <laughs> ఇవన్నీ చేస్తారా, ఆ న్యాచురాలిటీకి దగ్గరగా ఉంది,
<laughs> Yeah.
చాలా దగ్గరగా ఉంటుంది.
చాలా దగ్గరగా ఉంది. Yeah
చూసిన పటం కానీ what ever అక్కడ ఉన్న బొమ్మ కానీ అది న్యాచురల్గా చేసేటి వాళ్ళతో స్పెసిఫిక్గా చేయించాము.
yeah yeah
అండ్ ఆ బ్లాక్ మ్యాజిక్ అనేది it's part of our movie, అంటే చిన్న పార్ట్గానే ఉంటుంది కానీ complete not about black magic అండి.
okay, so nice nice.
yeah,
And మీకు ఫ్యూచర్లో మీరు ఏ జానర్లో మీరు మూవీస్ తీద్దాం అనుకుంటున్నారు, ఈ టైప్ కాకుండా?
ఈ టైప్ కాకుండా లైక్ అపరిచితుడు టైప్స్ తీద్దామని నాకు ఒకటి ఉంటుంది, ఆ genre action fantasy.
Oh nice nice nice. So ఇప్పుడు పార్ట్ టూ, పార్ట్ త్రీ అవి కూడా ఎప్పుడు ఎప్పుడు ఉన్నాయి అప్కమింగ్?
యా, ఆ పార్ట్ టూ అయితే హాఫ్ ఆఫ్ the movie రెడీగా ఉంది, ఇంకో హాఫ్ రెడీ చేయాలి ఇంకా.
ఓకే,
I mean once we get free from this we start that again immediately.
nice nice.
Yeah yeah sure.
So ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్కి వెళ్దాం మనం. So first మీతో స్టార్ట్ చేస్తాను. Okay, your favourite hero?
Mahesh Babu.
Why? Mahesh బాబులో నచ్చే క్వాలిటీ ఏంటి, ఎందుకు మహేష్ బాబు అంటే ఇష్టం?
He's, I, I feel he's a very nice person and he looks good and good height.
Okay,
Yeah, చాలా బాగుంది actor.
nice.
చాలా బాగుంది యాక్టర్.
అదే సో తెలుగు ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నారా?
యా,
Nice. So your favourite heroine?
Myself.
Oh, so favourite director?
Favorite director. See, he's sitting next to me <laughs> right now.
Oh
<laughs> But see, all.
ఆగే ఆగే chance మిల్ నా పాట మేము
Yes, yes, yes. <laughs> Yeah. So, no, it was really great working with you.
thank you thank
yeah
Yeah, Vayuji. So, it, I'm not telling just like that. I saw when he was shooting in the shooting on the set. Mm-hmm. I know because I want some things like that, okay? And sometimes I, I work with some directors and they are not uh, doing that. So I feel he, if he is satisfied, then only he is telling it's okay. Otherwise, it's like take, take, take what's going on. So yeah, it was great working with him.
right.
But I want to work with all the directors, all my, all good directors, everyone.
Your favourite food?
Food, chicken.
Okay, so మీకు హైదరాబాద్లో బాగా నచ్చింది ఏంటి?
Yes. Hyderabad. Um, Hyderabad में मुझे सब कुछ पसंद है यार। खाना पसंद है, घूमना पसंद है, शूटिंग करना पसंद है। Yes, yeah.
So your favourite film?
Present, I, I watched uh, Maharaja.
Yeah,
That was recently, I loved it.
okay.
And uh, yeah, that's it.
Your present crush?
Present crush, mm, कोई नहीं है, नहीं।
నై
<laughs>
actually this is a lie. <laughs> Okay okay fine.
Mahesh Babu.
Oh, present crush also Mahesh Babu.
Yes, yes.
<laughs> Okay, so one word about your hero and director.
Um, one word, there are so many words actually.
Okay, you can.
Yeah.
you. Yeah
No, he's, he's um, uh, great director and very good co-artist. Yes.
Nice nice.
Yeah.
thank you thank yeah
So bro, your rapid fire. So your favourite hero?
Senior N T R గారు.
Okay, your favourite heroine?
చాలామంది ఉన్నారు. I mean సౌందర్య గారు అప్పుడు ఉండే, I mean I mean చాలామంది ఇప్పటికి కూడా. I don't know, names గుర్తొస్తలే అలా సడన్ అడిగితే.
Whom you want to work with? You have to ask, yeah.
Whom I want work with?
Work with, yes.
గుర్తు రావట్లేదు చూడు, ఎవరు గుర్తు రావట్లేదు.
एक तो नाम
I mean
పక్కన ఉన్నారు.
Samantha.
Already work చేశా కదా, సమంత గారు,
Samantha.
Okay, fine.
Samantha గారు, Sorry,
I like her.
Your favourite director and inspiration?
Shankar గారు
Okay,
and inspiration.
nice nice. Your favourite food?
Biryani.
Okay
Yeah yeah
Biryani, I love biryani too.
<laughs> okay.
I love biryani.
One word about your heroine.
talented.
Fine. So మా ఆడియన్స్కి కళింగ మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఫైనల్గా?
Guys, please go and watch Kalinga in nearest theatres. మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మీరు థియేటర్లో మాత్రం మిస్ కాకండి. థర్టీన్ సెప్టెంబర్ మీ ముందుకు వస్తున్నాము, ఎంజాయ్ చేయండి అంతే, డేర్ చేయండి.
తప్పకుండా వచ్చేయండి.
That's it. Okay.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.